అంటే మొదట చెప్పవలసిన విషయం ఏమిటి, మొదట తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, ఎంత సంపాదించావన్నది నీకు ఎప్పుడూ రక్షణ హేతువు కాదు, ఎలా సంపాదించావన్నది రక్షణ హేతువు. అది జీర్ణమవుతుంది, అది నెత్తురవుతుంది. లేకపోతే రోగానికి ఔషధం రూపంలో పోతుంది. అగ్ని తినేస్తుంది, రాజు తినేస్తాడు, చోరులు తినేస్తారు, రకరకాలుగా పోతుంది. సిరిదా వచ్చిన వచ్చును సరళితముగ నారికేళ సలిలము భంగిన్, సిరిదా పోయిన పోవును కరిమింగిన వెలగ పండు కరణిని సుమతి. ఎంతమందిని చూడలేదు? కారే రాజులు రాజ్యములు గెలువరే గర్వోన్నతిం పొందరే వారేరి, సిరి మూటగట్టుకొని పోవంజాలిరే, భూమిపై పేరైనన్ కలదే, శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కెలు వరలంతలపరే కాలమున్ భార్గవ. ఇన్ని మాటలు చెప్పినా అవి అమృతపు మూటలే. ఏదో సంపాదించాం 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 మేము రాజులం అన్న వాళ్ళందరూ ఏరి లోకంలో ఎవరి పేరుండిపోయింది? దానం చేసిన వాడెవడో అటువంటి శిబి చక్రవర్తి లాంటి వాళ్ళు మిగిలిపోయారు. ఏ సంపాదించాం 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 అన్నమాటే కానీ వెళ్ళిపోయిన తర్వాత పనిచేసుకునే వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత సంపాదించిన వాడి పేరు ఎక్కడుండిపోతుంది? మూఢజహీహి ధనాగమ తృష్ణ కురు సద్బుద్ధి మనసి వితృష్ణ ఎలభసే నిజ కర్మోపాత్తం వితంతేన వినోదయ చిత్తం అంటారు శంకర భగవత్పాదులు. అర్థమనర్థం భావయ నిత్యం. అస్తమానం అదే పనిగా ఏ మార్గంలో సంపాదిస్తున్నానని చూడకుండా సంపాదించి ఇంట్లో తీసుకొచ్చి పెట్టడం అనేటటువంటిది అనర్థమునకు మూల కారణమనే విషయాన్ని సంతతము మనసులో స్మరణ చేస్తూ ఉండు సుమా అని మొహముద్గరంలో లోకానికంతటికీ ప్రబోధం చేస్తారు. కాబట్టి ధార్మికమైనటువంటి మార్గంలో రావాలి వచ్చేది, సంపాదించకుండా ఉండకూడదు. అసలు సంపాదించలేదనుకోండి, అలా సంపాదించని వాడిని అందరూ నింద చేస్తారు. ఏదో నీతిశాస్త్రంలో చెప్తారు, మాతా నిందతి నాభినందతి పితా భ్రాతా న సంభాషతే భృత్య కుప్యతి నానుగచ్చతి సుతా కాంతాపి నాలింగతే. ఆఖరికి అర్ధప్రార్థన శంకయా నకురుతే సల్లాపమాత్రం సుహృత్ తస్మాత్ నైతికమర్థమార్జన శృణు సఖే విత్తేన సర్వే వశాః. హే సఖే, ఓ స్నేహితుడా, బాగా తెలుసుకో. మాతా నిందతి, డబ్బు సంపాదించకపోతే అసలు తిట్టడం తెలియదు, ఆశీర్వచనం చేసే అమ్మ తిడుతుంది. ఇన్నేళ్ళు వచ్చాయి మీ నాన్నకు ఆసరా కాలేకపోయావు అంటుంది. మాతా నిందతి నాభినందతి పితా మయ, ఒరే నాకు అక్కరకొచ్చావురా అని తండ్రి భుజం మీద చెయ్యేసి అభినందించి సంతోషించడం. నాభినందతి పితా భ్రాతా న సంభాషతే, అన్నదమ్ములు మాట్లాడరు. ఓ రూపాయి లేదు కానీ మాతో పెరుగన్నం తింటాడంట. భ్రాతా న సంభాషతే భృత్య కుప్యతి, సేవకుణ్ణి పిలిచి ఓ పని చెప్పారనుకోండి, ఊరుకోవయా ఓ రూపాయి ఇవ్వలేవు కానీ పెద్ద ఆయన ఇస్తున్నాడు జీతాన్ని పని చేస్తున్నాడు, పనులు మాత్రం నువ్వు చెప్తుంటావు అంటారు. భృత్య కుప్యతి నానుగచ్చతి సుతా, ఇంటికి వస్తుంటే కొడుకు చెంబుతో నీళ్ళు అట్టుకుని నాన్నగారు కాళ్ళు కడుక్కోండి అని ఎదురురాడు. ఒక్క రూపాయి కూడా చదువుకోవడానికి నాన్న ఓ రూపాయి సంపాదించేది లేదు, పెదనాన్నని పినతండ్రిని తాతగారిని అడిగి చదువుకున్నాడు, ఏం నాన్నగారు బలాదూరు తిరిగి వస్తాడని చెప్పి కొడుకు కూడా చెంబుతో నీళ్ళు అట్టరాడు. కాబట్టి భృత్యకుప్యతినానుగచ్చతి సుతా కాంతాపినాలింగతే, ప్రియమార భార్య కూడా కౌగిలించుకోదు. కాంతాపినాలింగతే అర్ధ ప్రార్థన శంకయా నకురుతే సల్లాపమాత్రం సుహృత్. సుహృత్ అంటే ఆయన చాలా మంచి స్నేహితుడు, కానీ ఎన్నాళ్ళు అప్పిస్తాడు ఆయన మాత్రం. అందుకని ఇలా వెడుతుంటే ఆయన అటు వస్తున్నాడు అనుకోండి, బాబోయ్ వీడు వస్తున్నాడని ఈయన రే అని ఇలా అన్న విననట్టుగా అటేదో పనున్నట్టు వెళ్ళిపోతాడు, ఎందుకంటే డబ్బు అడుగుతాడని. అర్ధ ప్రార్థన శంకయా నకురుతే సల్లాపమాత్రం సుహృత్ తస్మాత్, అందుచేత నైతికమర్థమార్జన శృణు సఖే, నీతి తప్పకుండా సంపాదించు. నైతికమర్థమార్జన శృణు సఖే విత్తేన సర్వే వశాహ, ఆ విత్తము చేత సర్వే వశాహ నీకు అన్నీ సమకూరుతాయి, సమకూడనిది ఉండదు, అన్నీ సమకూరు. కాబట్టి ధర్మంతో అర్థాన్ని ముడివేయడం మర్చిపోకు. సంపాదించేటప్పుడు అధార్మికంగా వచ్చిన డబ్బు నాగుపావుని తెచ్చి ఇంట్లో పెట్టుకోవడమే, దాని వలన ఉత్తమ ప్రయోజనములను పొందలేవు. ఏదో అనుకుంటావంతే ఆనందంగా ఉన్నానని, కానీ భగవంతుడికి తెలియదు అది ఎలా బయటికి వెళ్ళాలో, దారి వెతుక్కుంటుంది. కాబట్టి వద్దు. ఏది ధార్మికంగా సంపాదించావో అది నిన్ను కాపాడి తీరుతుంది. ఎందుకంటే ఇంట్లో ఉన్నది ధర్మం, తింటున్నది ధర్మం, ధరిస్తున్నది ధర్మం, వాడుతున్నది ధర్మం, అది నిన్ను కాపాడుతుంది. కాబట్టి ధార్మికంగా సంపాదించు. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దగ్గరికి ఒకప్పుడు, భారతదేశంలో పేరెందుకులేండి, మహానుభావుడు చాలా కోట్ల కోట్ల కోట్లకు పడగలెత్తిన ఒక పారిశ్రామికవేత్త 6 కోట్ల రూపాయలు పళ్ళెంలో సర్ది తీసుకొచ్చి బహూకరించాడు. ఆయన పెద్ద నవ్వు నవ్వి అన్నారు, నాకెందుకు ఈ కోట్లు అన్నారు. ఆయన అన్నారు, మీరు ఏదైనా మంచి కార్యాలకు ఉపయోగిస్తారు అన్నారు. మీరు మంచి కార్యములకు ఉపయోగించవచ్చు, నేనే అక్కర్లేదు. కాబట్టి ఆ మంచి కార్యములకు మీరే వినియోగించుకోండి, పీఠములకు కోట్ల అవసరము లేదు అని పంపించేశారు. అది ఎక్కడి ధర్మం అక్కడ. అందుకు ఆయన మహాత్ముడయ్యాడు, అందుకు ప్రాతస్మరణీయులయ్యారు. ఇంకొకటి నాకెందుకు, ఇక్కడ వరకు అర్థం చేసుకుని ఏది ఆదర్శప్రాయమో దాన్ని నేర్చుకుంటే చాలు. కాబట్టి అది జీవితం. ఆర్తితో వచ్చాడు ఒక ఆయన, ఓ 10,000 రూపాయలు పట్టుకొచ్చి ఇచ్చాడు. ఆయన పెద్ద నవ్వు నవ్వారు. ఏం చేయమంటావు ఇది అన్నారు. అయ్యా, నా జీవితం పాడైపోయింది, ఇప్పటిదాకా సరిగ్గా తెలుసుకోక సంపాదించింది, మీరు దీన్ని సద్వినియోగం చేస్తే నా జన్మ తరిస్తుంది. అన్యాపదేశంగా చెప్పాడు, ఇదంతా ఏం న్యాయంగా సంపాదించిందిగా. ఆర్తి చూశారు, ఉన్నమాట చెప్పేస్తున్నాడుగా. పీఠంలో ఒక ఉత్తముడైన బ్రాహ్మణుణ్ణి ఎప్పుడూ జపం చేసుకుంటూ కూర్చుంటాడు ఆయన. ఆయన్ని పిలిచారు, నువ్వు పుచ్చుకోబోయ్ అన్నారు. ఆయన పేరు చెప్పి నేను దానం పుచ్చుకుంటున్నానని ఆయన పుచ్చుకున్నాడు 10,000. బ్రాహ్మణుడివి కదా, తృప్తి ఉండాలిగా, నీకు ఎంత తీసుకుంటే తృప్తి అవుతుందో అంత తీసుకుని మిగిలింది పీఠానికి అని. ఆయన ఓ 100 రూపాయలు తీసుకుని మిగిలింది పీఠానికి ఇచ్చారు. ఆయన కర్రతో దాన్ని ఇలా తీసి శ్రీకార్యానికి ఇచ్చి ఆ పళ్ళాన్ని ఇలా తోసి మఠం తరపున మంచి కార్యాలకు ఖర్చు పెట్టండి. ఏమిటి ఎందుకలా చెప్పాడుగా, దాన్ని పునీతం చెయ్యాలంటే అక్కడ జపం చేసుకుంటున్నటువంటి బ్రాహ్మణుడికే ఆ శక్తి ఉంటుంది. అందుకని ఆయన పుచ్చుకున్నాడు. పుచ్చుకున్నందుకు ఆయన గాయత్రి కొంత పోతుంది, కానీ ఆయన చేసుకుంటాడు, మళ్ళీ గాయత్రి చేసుకుంటాడు. 10 మందికి అందించడానికి పుచ్చుకోవాలి, తప్పదు మరి. యతీనాం భూషణం జ్ఞానం సంతోషోహి ద్విజన్మనాం ఉద్యమం శత్రుహననం భూషణం భూతిమిచ్చతాం అంటాడు వ్యాసుడు దేవి భాగవతంలో. యతీనాం భూషణం జ్ఞానం, సన్యాసి అంటే జ్ఞానమే ఆయనకి భూషణం. సంతోషోహి ద్విజన్మనాం, బ్రాహ్మణుడు అంటే సంతోషంగా బ్రతకడమే, ఇది లేదని కాదు, ఏదొస్తే దాంతో సంతోషంగా బ్రతకడమే. కాబట్టి ఆయన ఏం చేశాడు, 100 రూపాయలు ఇచ్చుకుని మిగిలింది. ఇవాళ నా అదృష్టం 100 రూపాయల ఆదాయం వచ్చింది, 9,900 రూపాయలు నేను పీఠానికి ఇవ్వగలుగుతున్నా మంచి కార్యానికి. ఇంతకన్నా అదృష్టం ఏమిటి? రెండు మంచి పనులు చేయగలుగుతున్నా, అందులో మహాస్వామి వారి ఆదేశం మేరకు అని పీఠానికి ఇచ్చాడు. ఇప్పుడు అది ఏమైంది? అక్కడున్న అధర్మం ఇక్కడ విరిగిపోయింది ఇండి గింజ వల్ల. మఠానికి పుచ్చుకున్నారు, దాన్ని ధార్మికమైన ద్రవ్యంగా పుచ్చుకున్నారు. పుచ్చుకుని అంతకన్నా కోట్లకి కోట్లు పుచ్చుకుని ఆయన పుచ్చుకోమంటే ఆయన గాయత్రి అంతా పోతుంది. అందుకని ఇంతైతే ఏదో కొంత గాయత్రి చేసుకోవచ్చు, తీసుకుని దాన్ని పీఠం ద్వారా ఖర్చు పెట్టి ఏదో మంచి పని చేయించారు. కానీ ఇకపైన ధార్మికంగా సంపాదించు సుమా అని చెప్పారు. అది మహాత్ముల యొక్క లక్షణం. విదురుడు ఎలా బ్రతికాడు, విదురుడు ఏం చెప్తాడో దానికి అనేక ఉదాహరణలు కంచి పరమాచార్య స్వామి వారి జీవితంలో వారు చేసినటువంటి లీలల్లో అన్వయమై కనపడుతూ ఉంటాయి. కాబట్టి సంపాదించాను, ఎంత సంపాదించాను కాదు, ఎంతైనా సంపాదించు, తప్పులేదు. ఆవిడ అనుగ్రహించింది, కోట్లు రాని ఏమి తప్పులేదు, కానీ అది ధార్మికంగా వచ్చిందై ఉండాలి. అధార్మికమైన సంపాదన సంపాదించవద్దు. కాబట్టి మొట్టమొదట ఉండవలసిన లక్షణం ఏది అంటే, పాడి తప్పకుండా బడయు సొమ్ములన నీతి తప్పకుండా ధర్మం తప్పకుండా సంపాదించుకో. సంపాదించినటువంటి ద్రవ్యాన్ని చెయ్యవలసింది ఏమిటి? అపాత్రములకు ఈగి, అంటే అపాత్రులైన వాళ్ళకి ఇవ్వవద్దు. ఎందుకని అంటే పాత్రత అపాత్రత ధర్మం విషయంలో అన్వయం కానిది ఎక్కడా అంటే వైద్యశాలలో. ఒక డాక్టర్ గారు ఉన్నారనుకోండి, ఒక వైద్యుడు ఉన్నాడు, ఆయన ప్రఖ్యాతి చెందిన వైద్యుడు. ఆయన దగ్గరికి ఒక గజ దొంగ వచ్చి, అయ్యా రెండు కళ్ళు సరిగ్గా కనపట్టలేదు, ఏం చేస్తుంటావు? మీలాంటి మహానుభావుడి దగ్గర అబద్ధం చెప్పలేకపోతున్నాను, జేబు దొంగతనాలు చేస్తుంటా, కన్ను సరిగ్గా కనపడక జేబు ఎక్కడుందో తెలియట్లేదు, నాకు ఇబ్బంది పడుతున్నా, చాలాసార్లు తడివితే తప్ప జేబులో చేయి పెట్టలేకపోతున్నాను, దొరికిపోతానేమో అని భయం. ఏదో ఉద్యోగం చేసుకునేవాడు చిన్న తప్పు ఓటుకు ఓటు రాస్తే ఓసారి మందలించి వదిలేస్తారు, జేబు దొంగ దొరికితే వదిలేస్తారేంటి, అలాగా ఒళ్ళు హోనమైపోతుంది. కాబట్టి సరిగ్గా చెయ్యలేకపోతున్నాను, కన్నులు మీరు దయచేసి నాకు శస్త్రచికిత్స చేయాలని. నువ్వు దొంగవి, నీకు నేను చెయ్యని శస్త్రచికిత్స అని వైద్యుడు అనడు, అనకూడదు. నిజంగా అతను గజ దొంగ అని తెలిసినా చేయగలిగితే ఏం చేస్తాడు? ఒరే ఇక పైన చేయకు, ఇకనైనా మంచిగా బ్రతుకు అని చెప్తాడు. ఇంకొంచెం సామాజిక కర్తవ్యం ఉన్నవాడైతే కళ్ళు బాగా కనపడి బాగా వచ్చిన తర్వాత ఏమంటే ఈ మధ్యనే వచ్చి నా దగ్గర చేయించుకున్నాడు, కాస్త మీరు తీసుకెళ్ళి ఆయనకి బుద్ధి చెప్పండి అని చెప్పవలసిన వాళ్ళకి చెప్తాడు. వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి ఏదో బుద్ధి చెప్తారు, లేకపోతే కొన్నాళ్ళు ఎక్కడో ఉంచవలసిన చోట ఉంచి బయటికి తీసుకొస్తారు. కానీ ఒక దేవాలయం ఉందనుకోండి, అక్కడ ఇది చూడరు, ఎవరన్న దానితో సంబంధం ఉండదు, ఎవరు ఎవరికి ఎవరో చెప్పరు. కేవలము అందరూ ధర్మాత్ములన్న పవిత్ర భావనతో ధర్మం గురించే మాట్లాడతారు.